అందరికీ నమస్కారం అండి. మనందరం కూడా మళ్ళీ చక్కగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి ప్రవేశించాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పద్నాలుగు గాను, వ్యయం రెండు గాను, రాజపూజ్యం నాలుగు గాను, అవమానం మూడు గాను ఉంది. వృషభ రాశి వారికి సంవత్సరం అంతా దాదాపు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం మీ జాతకంలో గ్రహస్థితి ప్రకారం కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి, జాగ్రత్తగా వినండి. లగ్నంలో ద్వితీయ స్థానంలో గురువు ఉండటము, చతుర్థ పంచమ స్థానాల్లో కేతు ఉండటము, లాభ దశమ స్థానాల్లో రాహువు, లాభస్థానంలో శని, రవి, చంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యమి వంటివి, అట్లాగే గ్రహణాలు మీ జీవితంలో కీలక పాత్ర పోషించనున్నాయి. ఈ గ్రహస్థితి ప్రభావంతో మీరు కోరుకున్న కొత్త జీవితాలు ప్రారంభమవుతాయి. అనుకున్న కార్యక్రమాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మంచిగా మాట్లాడటం అలవాటు చేసుకుంటారు. ప్రభుత్వ సంబంధమైన అధికార అనుమతి పత్రాలు, టెండర్సు, రెన్యువల్స్, లైసెన్సులు మొదలైనవి లభించడంలోనూ కష్టమవుతుంది. విద్యా వ్యాపార సంస్థలు, హాస్పిటల్సు, మద్యపాన వ్యాపారము, బ్లాక్ మార్కెటింగ్ మొదలైనవి బాగా అనుకూలిస్తాయి. ఇందువల్ల చట్టపరమైన చిక్కులు పొంచి ఉన్నాయని గ్రహించండి. నిజాయితీగా పనిచేసే వ్యాపారాలు స్థిరంగా ఉంటాయి, ఖచ్చితమైన లాభాలు వస్తాయి. పరిగెత్తి పాలు త్రాగటం కన్నా నిలబడి నీళ్లు తాగటం మంచిదని గ్రహించి అడుగు చూచి వేయండి. నూతన పరిశ్రమల్లో వ్యాపారస్తులు, రిటైలు, డిస్ట్రిబ్యూటర్స్ వంటి వ్యాపారాలు ప్రారంభిస్తారు. నమ్మకమే పెట్టుబడిగా కొన్ని కార్యక్రమాలు చేపట్టవలసిన పరిస్థితి వస్తుంది. సమాజంలో కనుమరుగవుతున్న నీతి నిజాయితీలపైన మీకు నమ్మకం తగ్గిపోవటం ఒకంత విస్మయానికి దారితీస్తుంది. కొంతమంది ముఖ్యమైన వ్యక్తులతో విడిపోవటము, మరి కొంతమంది కొత్త వ్యక్తులతో చక్కగా కలవటం కూడా జరుగుతుంది. స్పెక్యులేషన్ అంతగా లాభించదు. వివాదాస్పద విషయాల్లో తలదూర్చి వర్గానికి కొంత దూరం అవుతారు. న్యాయస్థానాల్లో వివాదాస్పదమైన అంశాలు ఒక కొలిక్కి రావటం వాయిదా పడుతూ ఉంటుంది. ఆహార మార్పులు అనారోగ్యానికి కారణమయ్యే అవకాశం ఉంది. పోటీ ప్రపంచంలో విజయం సాధిస్తారు. వ్యూహ ప్రతివ్యూహంగా రచనలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. అనుకూల వాతావరణంలోనైనా ప్రతికూల వాతావరణంలోనైనా అనుకూల ఫలితాలే సాధిస్తారు. శ్రమిస్తున్నట్లు కనపడకపోయినా మీరు చేస్తున్న శ్రమ ఏమిటో మీకు సన్నిహిత వర్గాలకి మాత్రమే తెలుస్తుంది మీ కష్టం. మోసకారి, దండగమారి భాగస్వాములు దూరంగా ఉంచడం మంచిది. అంతరంగికులు, సన్నిహితులు, మిత్రులు నమ్మకద్రోహులే చేశారనే భావన మనస్సులో పడుతుంది.
ఇతరుల పట్ల మీరు చూపించే ఆప్యాయత, అభిమానం కేవలం ఏకపక్షమే అవుతూ ఉంటాయి. చాడీలు చెప్పేవారికి, పిటిషన్లు పెట్టేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అత్యంత మేధావంతులని మీరు నమ్మిన వ్యక్తులు కూడా వాళ్ళ మేధస్సును రుజువు చేసుకోలేకపోతారు. అనుకూల ఫలితాలు సాధించలేకపోతారు. ఇతరుల మీద ఆశ పెట్టుకోకుండా స్వయంగా శ్రమించి అనుకూల ఫలితాలను పొందే విధంగా నిర్ణయం తీసుకుంటారు. అంత సామర్థ్యం లేని వ్యక్తులను చేరదీసి ఒక కూటమిగా ఏర్పడేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కొంత వివాదాస్పదమైన మీ మీద మీరు నమ్మకంతో మీ మనసు చెప్పిన దాన్నే నమ్మండి. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరిగినా అమ్మకానికి పెడితే మీరు కోరుకున్న ధనం రాదు. ప్రస్తుతానికి లాభాలకి స్థిరాస్తుల రూపంలో చూసుకోవలసిందే. ఆత్మీయ వర్గాలతో, బంధువర్గంతో, స్నేహితులతో పోల్చి చూసుకుంటారు. ఆహార ధాన్యాలు, ఆటోమొబైల్స్, ఫైనాన్స్ వ్యాపారం లాభిస్తాయి. మీరు మరీ అతి గోప్యంగా ప్రవర్తించారు. మీ అంతర్గిక వర్గానికే విసుగొస్తుందేమో గమనించండి. సంతానపు పురోభివృద్ధి బాగుంటుంది. విద్యా సంబంధ విషయాల్లో వారి పురోభివృద్ధి మీకు చాలా సంతోషాన్ని, ఆత్మతృప్తిని కూడా వస్తుంది. పిల్లలు ఎదగటం కన్నా మనకేం కావాలి. వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టమని మీరు చెప్పే మాటలు వాస్తవం కాదని మీ సన్నిహితులు కొంచెం శంకిస్తారు. మీ జీవితంలో సాధించడానికి విఫలయత్నం చేస్తారు. సమాజంలో మీరు నిరించ నిరూపించుకోవాల్సిన పరిస్థితి చాలా ఉంటుంది. ప్రతి పని ఇతరుల సహాయ సహకారాలతో చేసి వచ్చిన ధనంతో వారికి మాట ఇచ్చి సంతృప్తిపరుస్తారు. వ్యక్తిగత బలహీనతలు కలిగి ఉన్న అధికారి చేత మీ చేతిలో చిక్కుల్లో ఉంటారు. అతని సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులను సాధించుకోవడం ఇదే జరుగుతుంది. నమ్మకం లేకపోయినా ఎదుటివారి మంచి వాళ్ళు కాదని తెలిసినా వాళ్ళను నమ్మి కార్యక్రమాలు నడపాల్సిన ఒక పరిస్థితి అయితే వస్తుంది. మీ భాగస్వాములు తప్పుడు నిర్ణయాల పట్ల అనాలోచిత చర్యల వల్ల ఎంతో లబ్ధి పొందాల్సిన ఒక వ్యవహారంలో కొద్దిపాటి లాభాలు పొందామనే అనాసక్తి పరిస్థితి కూడా మీకు వస్తుంది. వాస్తవాలను గ్రహించి మీ మనస్సాక్షి చెప్పిన దానికి అనుగుణంగా నడుచుకోండి. పరిస్థితుల్లో తప్పనిసరిగా ఏర్పడేటటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ఆదుకుంటామని మాట ఇచ్చిన ఒక అధికారి స్థానచలనం సంభవించడంతో మీకు అంచనాలు తలకిందులవుతాయి. జాగ్రత్తగా గమనించండి. కీలక స్థానాల్లో ఉన్న రాజకీయ నాయకుల వద్ద ప్రతి నిమిషం గురించి వ్యవహరించండి. దుష్ప్రచారాలు దేనికి దారితీస్తాయో ఊహించుకోవటం కష్టతరంగా ఉంటుంది. గమనించి నడుచుకోండి. కాలగర్భంలో కలిసిపోయిన కొందరు వ్యక్తుల జ్ఞాపకార్థం వాడి ఆత్మశాంతికి కొన్ని శాశ్వతమైన పనులు మీరు ఈ సంవత్సరం చేస్తారు. ఎన్నాళ్ళో కష్టపడి సేవ చేసినా ప్రయోజనాలు పొందకపోయాం అనే భావన సందర్భాల్లో కలుగుతుంది. ఎంతో ఆశ పెట్టుకుని చేసిన పనికి తగినటువంటి ప్రతిఫలం మీకు లభించదు. ఈ విషయం మానసికంగా ఆందోళన కలిగిస్తుంది. సమయం కోసం వేచి చూడండి. ఇతరుల గురించి చర్చించటం, మీకు సంబంధం లేని విషయాల గురించి బహిరంగంగా ప్రకటన చేయటం చెప్పదగిన సూచన కాదు, జాగ్రత్తగా నోరు దగ్గర పెట్టుకోండి. సకుటుంబ సమేతంగా లేక మీరొక్కరైనా విదేశాలకు వెళ్ళి రావటం కానీ, విహారయాత్రలు చేయటం కానీ సంవత్సరం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు సంవత్సర ద్వితీయార్థంలో కన్నా సంవత్సరం ప్రథమార్థంలోనే బాగుంటాయి. రుణాలు ఇచ్చి ఆత్మీయ వర్గానికి విరోధులు అయ్యేటువంటి అవకాశం ఉంది. భగవదానుగ్రహం వల్లనే స్థాయి పెరుగుతుంది. బంధువర్గం నుంచి వచ్చే విమర్శలను జాగ్రత్తగా గమనించి సంయమనంతో ఉండండి. సామాజిక సేవారంగంలోనూ కళారంగంలోనూ మీరు సాధించిన విజయాలు, సన్మానాలు, ప్రశంసాపత్రాలు మీకు లభిస్తాయి. దానివల్ల ఎదుటివాళ్ళు ఆర్ష ఈర్ష్యపడే అవకాశం ఉంది. కనుక ఏంటంటే మీ దారిని మీరు వాళ్ళ ద్వారా కొన్ని ప్రయోజనాలు సాధించగలుగుతారు. అలాగే అసూయ ద్వేషాలు కూడా పక్క వాళ్ళకి రగిలేటువంటి స్థాయికి మీరు ఎదుగుతారు. ప్రకృతి వైద్య సంబంధమైన విషయాలు, ఆయుర్వేద చిట్కాలు అనుసరించి మంచి ఫలితాలు పొందుతారు. సమాజ స్వరూపం చూసుకొని సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకొని నష్టపోకుండా మీ ప్రయోజనాలను కాపాడుకోండి. స్త్రీల ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరము. స్త్రీ సంతానం పురోభివృద్ధి ఉంటుంది కాబట్టి మీ అమ్మాయి బాగుపడితే మీకన్నా ఆనందపడే వాళ్ళు ఎవరు? భాగస్వాముల మధ్య సంపూర్ణమైనటువంటి ఐకమత్యం ఉంటుంది. కుటుంబంలో బాగుంటుంది, కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్యం మాత్రం సాధారణంగా ఉంటుంది. ఆర్థికపరమైన సర్దుబాటు చేయటానికి మీ సొమ్మును మీరు దక్కించుకోవడానికి నానా తంటాలు పడాల్సి వస్తుందేమో చూసుకోండి. పరపతి కలిగిన మిత్రులు సహాయ సహకారాలు మీకు లభించడం ఉంటుంది. దూర ప్రాంతాల ప్రయాణాలు కూడా మీకు ఎంతో కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పట్ల ఏకాగ్రతతో శ్రమించి మానసిక సంతృప్తిని పొందగలుగుతారు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు దాదాపుగా మీ అనుకున్నటువంటి అంచనాలకు తగ్గట్టుగానే వస్తాయి. కాకపోతే మీ ఎదుగుదలను చూసి మీ వాళ్ళు అసూయ పడేటువంటి స్థితికి ఎదుగుతారు కాబట్టి ఈ అసూయతో వచ్చేటువంటి మీరు ఆ భావ ప్రకటనని తట్టుకోవడానికి వారిని దగ్గర తీసుకుంటూ సంయమనంతో పాటించి మీ పురోభివృద్ధిని కూడా వాళ్ళు మెచ్చుకునే స్థితికి మీరు మీ మానసిక పరిస్థితిని మీ అవసరాలని అనుగుణంగా వాళ్ళతో ఉన్న మీ రిలేషన్ పెంచుకుంటూ ముందుకు వెళితే ఈ సంవత్సరం మీకు దిగ్విజయంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా ఒక ఉచ్చ స్థితిలోకి ఎదుగుతారని మనస్ఫూర్తిగా భావిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆశీస్సులు.